జనవరి ఒకటో తారీఖు నుంచి ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ స్టార్ట్ అవుతుంది. ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ అనేది ఏమిటి అని అంటే, ప్రతి గ్రామంలోనూ కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ హెల్త్ క్యాంప్ అనేది మళ్ళీ రిపీట్ అవుతుంది. అది ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ కార్యక్రమం. ఈ ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అది జరిగిచ్చే అది జనవరి ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ప్రతి మండలంలోనూ ప్రతి మండలంలోనూ ప్రతి వారము ఒక ఊరు, అంటే వారానికి ఒక ఊరు ప్రతి మండలంలో హెల్త్ క్యాంప్ జరుగుతుంది. సో ఆరు నెలలకు ఒకసారి మళ్ళీ రిపీట్. మండలాన్ని రెండుగా డివిజన్ అయి ఒక మండలంలో మంగళవారం ఒక పాటలో, ఇంకొక పాటలో శుక్రవారం, ప్రతి వారం జనవరి ఒకటో తారీఖు నుంచి జరుగుతుంది హెల్త్ క్యాంప్ మండల స్థాయిలో. ఒక మండలంలో మంగళవారం జరిగితే మరో మండలంలో శుక్రవారం జరుగుతుంది. జిల్లాను సగం మండలాలు ఇటు సగం మండలాలు అటుగా బ్రేక్ చేసి డాక్టర్లను అవైలబిలిటీని పరిగణలోకి తీసుకొని స్పెషలిస్ట్ డాక్టర్లను మనకు గ్రామాలకు పంపించాలి కాబట్టి ఆ కొరత లేకుండా ఉండేందుకు జిల్లాను సగం మండలాలు సగం మండలాల కింద చేసి సగం మండలాలలో ప్రతి మంగళవారము, మిగతా సగం మండలాలలో ప్రతి శుక్రవారము జరుగుతుంది. అదే రకంగా టౌన్లలో వార్డుల పరిధిలో ప్రతి బుధవారం జరుగుతుంది. ఇది ఒక నిరంతర ప్రక్రియ ఫేజ్ టూ కింద జరుగుతుంది. ఈరోజు నిజంగా ఫేజ్ వన్ ఒకసారి గమనించినట్లయితే దాదాపుగా ఈ ఫేజ్ వన్ ద్వారా దాదాపుగా మనం యాభై రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఫేజ్ వన్ నిర్వహించాం ఆరోగ్య సురక్ష కార్యక్రమం. దీనివల్ల దాదాపుగా అరవై లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది ఎనిమిది వందల నలభై మూడు మంది ఈ హెల్త్ క్యాంపులకు వచ్చి మంచి జరిగి జరగబడ్డ వాళ్ళు అరవై లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై మూడు మంది.